ఒకటవ శ్రీమెట్టు శరణ పునయప్ప, మూడవ శ్రీమెట్టు స్వామి పునయప్ప, నాలుగవ శ్రీమెట్టు శరణ పునయప్ప, ఆరవ శ్రీమెట్టు స్వామి పునయప్ప, ఏడవ శ్రీమెట్టు శరణ పునయప్ప, తొమ్మిదవ శ్రీమెట్టు స్వామి పునయప్ప, పదవ శ్రీమెట్టు శరణ పునయప్ప. స్వామి స్వామియప్ప శరణమప్ప స్వామి ayyappa స్వామి జితగతోంతో ayyappa జితగతోంతో శరణ గణేశ శరణ గణేశ శరణం శరణం శరణ గణేశ
శరణ గణేశ శరణం శరణం శరణం
శరణం శరణం శరణ గణేశ శరణం శరణం శరణ గణేశ. బోల్ గణేష్ భగవాన్ की.
10 సంవత్సరాల నుంచి kosuguntla Lakshmi Narasimha Swamy temple మీద ఫణిగిరి కాలనీ చాలా పవర్ఫుల్ స్వామి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పురాతనమైన గుడి. ఇక్కడ ఈ గుడికి చైర్మన్ కృష్ణారెడ్డి స్వామి, వారితో పాటు బృందం ఉన్నారు. ఇదొక యాదగిరి గుట్టకు అనుసంధానంలో నడుస్తుంది స్వామి. కానీ ఇక్కడ మేము నేనైతే 18 సంవత్సరాల నుంచి ayyappa మాలేస్తున్నాం. మా గురుస్వాములు ఇక్కడ నాగేంద్ర స్వామి కానీ, మా రాజుగుప్త స్వామి కానీ, రాజుస్వామి కానీ, శేఖర్ స్వామి కానీ, నాగేశ్వర స్వామి కానీ, మా రమేష్ స్వామి కానీ, అందరం మేము ఇక్కడ మా సైదిరెడ్డి స్వామి ప్రతి సంవత్సరం 30 నుండి 36 మంది ఇక్కడ సన్నిధానం పెడతాం స్వామి. కాలనీ వాసులు కూడా మాకు సహకరిస్తారు. ఎందుకంటే ayyappa మాల పెట్టినామంటే మేము భజన చేస్తాము, డిస్టర్బెన్స్ అవుతుంది. అయినా కూడా మా మీద భక్తితోటి, ayyappa మీద భక్తితోటి వాళ్ళు ఓపిక పడుతున్నారు. ముందుగా మేము వాళ్లకు స్వామియే శరణమయ్యప్ప చెప్తున్నాం స్వామి. మేము ఈరోజు ఇంతటి దీక్ష చేస్తున్నామంటే ఫస్ట్ మా కాలనీ వాసులు, తర్వాత మా ఇంట్లో మా మాతలు, ఆ తర్వాత గుడి. మాకు లక్ష్మీ నరసింహస్వామి గుడిలో 41 రోజు దీక్ష చేస్తున్నామంటే ayyappa స్వామి దీక్ష ఒకటి ఈడ. రెండోది ఏంటంటే ఏ చిన్న పిల్లోనికి కానీ ఎవరికైనా బాగలేదంటే యాదగిరి గుట్టకు పోయి నిద్ర చేసిరా అన్నట్టు. అటువంటిది మేము లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో, ఆయన సన్నిధిలో 41 రోజు మేము నిద్రపోతున్నాము, దీక్ష చేస్తున్నాము. ఇక్కడ నిద్రపోతున్నామంటే మాకు చాలా అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి.
స్వామి హరిహర సుతనే బయలెల్లి వచ్చింది రయ్యా దుర్గమ్మ బంగారు పల్లకిలో.
సిటీ అంతా వెలిగింది రయ్యా మహమ్మ దీపాల కాంతుల్లో. ఏటేట జాతరలంట ఎల్లుడు భక్తుల జంట తొల్లు దొరమల్లతోటి మా తల్లి ఊరేగునంట. ఏకాంత రతిలో జాతర జాతర దుర్గ దుర్గ జాతరంబో. ఇదయ్యా దుర్గమ్మ దీపాల కాంతుల్లో బయలెల్లి వచ్చింది రయ్యా దుర్గమ్మ. తప్పులుంటే మన్నించమంటూ తడిబొట్ట స్నానాలు చేసి చక్కాని మా తల్లికేమో ఒక్క పొద్దులు పట్టే చెప్పలేని భక్తులు తిట్టుకోడు వేనట్టు ముక్కుతున్న తీరు చూడమ్మో. ఇదయ్యా దుర్గమ్మ బంగారు పల్లకిలో సిటీ అంతా వెలిగింది. బయలుదేరి వచ్చింది రయ్యా దుర్గమ్మ. సిటీ అంతా సాయంకాల సంధ్య వేళ ఊరంతా దీపాల వేళ, సాయంకాల సంధ్య వేళ ఊరంతా దీపాల వేళ.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ayyappa స్వాములందరికీ శుభాభివందనలు. ఈరోజు ఇరుముడి మహోత్సవం స్టార్ట్ అయింది. మేము లాస్ట్ నవంబర్ 18th వేసాము. నిన్నటితో 41 డేస్ అయిపోయింది. ఈరోజు మన kosuguntla లక్ష్మీ నరసింహస్వామి చైతన్యపురి దర్శనానికి స్టార్ట్ అవుతాము. మా సన్నిధానం కూడా శ్రీని గురుస్వామి ఆధీనంలో నడుస్తుంది. ఈ లక్ష్మీ narasimha temple chairman గారు శ్రీ కృష్ణారెడ్డి గారు అండ్ ప్రభు అండ్ శ్రీనివాస్ రెడ్డి, నరేందర్ రెడ్డి, నేను కూడా ఒక నా మెంబర్ని. ఈ అందరు భక్తులతో ఇది డెవలప్మెంట్ అయింది స్వామి. ఇది యాదగిరిగుట్ట అనుసంధానంలో ఉన్నది. ఎవరెవరైతే మనకు ఈ భక్తులు మాకు సహకరించారో డెవలప్మెంట్కి వాళ్ళందరికీ పేరు పైన ధన్యవాదాలు. మా సన్నిధానంలో ప్రస్తుతం ఒక 36 మెంబర్స్ ఉన్నారు స్వామి. ఈరోజు ఇరుముడి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ గుడి కూడా చాలా చరిత్ర ఉంది స్వామి. ఇది స్వయంభూ స్వామి లక్ష్మీనరసింహ కొలువై ఉన్నారు ఇక్కడ. అయితే ఇది యాదగిరిగుట్ట అనుసంధానం అయి ఉన్నది మనకు. ఇక్కడ యాదగిరిగుట్ట వాళ్ళు మన పంతులు గారికి కానీ ఇక్కడ ధూపదీప నైవేద్యాలకు కానీ ఒక 15,000 to 25,000 వరకు మనకు సహకరిస్తున్నారు. యాదగిరిగుట్ట ఈవో గీతారెడ్డి స్వామి వారు కూడా మా తరఫున, మా కమిటీ తరఫున ధన్యవాదాలు.
మీ లైవ్ టీవీ మాకు ప్రసారం ఇచ్చినందుకు కూడా మీకు కూడా ధన్యవాదాలు స్వామి. ఈరోజు మనకి ఈ ఇరుముడి మహోత్సవ కార్యక్రమంలో మన భక్తులు ఈ 400 to 500 మెంబర్స్కి అన్నదాన కార్యక్రమం కూడా నడుస్తుంది. ఈ శ్రీని గురు స్వామి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇక్కడ మంచి మంచి సింగర్స్ ఉన్నారు. మా రాజగురు స్వామి కానీ, శేఖర్ స్వామి గారు కానీ, మాకు భజన మండలి లేదు స్వామి, సొంతంగానే వీళ్ళందరూ పాటలు పాడతారు, సేవ చేస్తారు, ఫ్రీ సేవ చేస్తారు. ఎవరు పూజ అయినా కానీ ముందుండి సేవ చేస్తారు, డబ్బులు మాత్రం తీసుకోరు స్వామి. ఎక్కడ ayyappa స్వామి పూజ ఉందంటే మా సన్నిధానం ముందుంటుంది స్వామి. చాలా మంచి మంచి పూజలు, మంచి పెద్ద చిన్న అని ఏం చూడదు, చిన్న పెద్ద పూజ అని ఏం లేదు స్వామి, అంతా ayyappa స్వామి. శ్రీనివాస్ గురుస్వామి ఆధ్వర్యంలో నడుస్తుంది స్వామి. ఇది గన్మెన్ స్వామి వారు మాకందరికీ మా కాలనీ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారు స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ. ఓం జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు గణేష్ అండి, కానిస్టేబుల్ని. నేను ఇది నాలుగోసారి వేయడము. ఇక్కడ లాస్ట్ 2 ఇయర్స్ నుండి వేస్తున్నాను. ఇక ఈ గుడిలో ఏదో మ్యాజిక్ ఉంటుంది. నేను కానిస్టేబుల్, మా గురుస్వామి కూడా హెడ్ కానిస్టేబుల్, గన్మెన్ స్వామి అంటారు, నిన్న సిఆర్ హెడ్ క్వార్టర్స్. ఎక్కడ పోయినా సరే మా గురుస్వామి కానీ దీక్ష కానీ మొత్తము సేవనే. ఏది ఎక్కడ పూజ చేయడానికి డబ్బులు కానీ, మా గురుస్వాములు భజన కానీ అద్భుతంగా చేస్తారు. మీరు షాక్ అవుతారు. వచ్చిన వాళ్ళంతా మా పూజకు రండి, మా పూజకు రండి, మా ఇంట్లో పూజ చేయండి అంతలా చేశారు. మా గురుస్వామి గారు కూడా నైట్ అంతా 24 అవర్స్ డ్యూటీ చేసుకున్నా, ఎంత నైట్ డ్యూటీ చేసినా నేను కానీ గురుస్వామి కానీ ఎక్కడ నిద్రపోవడం, రెస్ట్ తీసుకోవడం అది కాదు. సేవ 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 సేవనే ఉంటుంది గురుస్వామి. ఎవరు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఒక్కసారి గుడికి రండి. మీరు ఒక కొండపైన ఒక 4 అడుగులు వేస్తే మీరు లొకేషన్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఏదో గుడిలో ఏదో అట్రాక్షన్. నేను అందుకే నేను సైదాబాద్ నుండి ఇంత దూరం వచ్చి చేస్తాను, మళ్ళీ డ్యూటీ చేసుకుంటాను, అన్నీ చేస్తాను. నీ గుడిలో ఏదో ఆకర్షణ శక్తి ఉంది లక్ష్మీనరసింహస్వామి. అసలు ఎలాంటి నెగిటివ్ ఉండదు, మొత్తం పాజిటివ్ ఉంటుంది. మీరు మామూలుగా మీరు వచ్చి చూస్తే, మీరు లక్ష్మీనరసింహ భక్తులు ఎవరైనా ఉంటే వచ్చి చూడండి. ఈ గుడి కోసం ఏదైనా సాయం చేయాలనుకుంటే చేయండి. ఈ కమిటీ వాళ్ళు కానీ ఈ కాలనీ వాళ్ళు కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. నన్ను కూడా ఈ కాలనీ వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుంటారు, బాగా మర్యాద మాట్లాడతారు. ఇప్పుడు ఇంతమందికి 500 మంది వరకు భోజనం మొత్తం మేమే చేసుకుంటున్నాము, మేమే అన్ని సేవ చేసుకుంటున్నాము మా గురుస్వామి ఆధ్వర్యంలో. భజన కానివ్వండి, పూజలు కానివ్వండి, ఎలాంటి పైసలు తీసుకోకుండా మనస్ఫూర్తిగా భక్తితోనే చేస్తారు మా గురుస్వాములు కానీ అందరూ. స్వామి శరణమయ్యప్ప. అందరికీ దర్శనం మంచి జరగాలని కోరుకుంటున్నాము.
స్వామి స్వామి అప్ప అట్టనే సమానం పెట్టండి.
స్వామి అప్ప శరణమప్ప స్వామి స్వామి జగతోంతో ayyappa జగతోంతో స్వామి అప్ప శరణమప్ప స్వామి. పళనిమలై కొండ మీద స్కందామురుగా నీవు దేవసేనపతి వయస్కందామురుగా. వేళ్ళకి మురుగునకి వేళ్ళకి మురుగునకి వేలు వేలు మురుగా శ్రీమంతుడై లేదు ఆ కన్న స్వామి. పంతబంతము వీడి మందగతిగై పరుగు పరుగున వచ్చే భూమై కిడరుడై ayyappa దేవాయ అభయ స్వరూపాయ నమః. ayyappa దేవాయ నమః. అభయ స్వరూపాయ నమః. ఒక ఉయ్యాల నా స్వామి ఉయ్యాల ఊగవయ ఉయ్యాల ఊగవయ ఉయ్యాల స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప స్వామి. మంగళహారతి శరణ పునయప్ప అందుకోవయ్యా జ్యోతి స్వరూప అందుకోవయ్యా మకర జ్యోతి స్వామి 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 శరణం శరణ పునయప్ప. అందరు కూర్చోండి.
స్వామియే శరణం శరణ పునయప్ప.
మకర జ్యోతి శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం ayyappa శరణం శరణం
శరణం ayyappa శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ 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 శరణం.
ఓం కాంచాయ విద్మహే ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ విద్మహే తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం కాంచాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం మహాదేవే విద్మహే విష్ణు పత్నే ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం భూతనాథాయ విద్మహే భవపుత్రాయ అనంతరం శాస్తారం ప్రణమామ్యహం. నిత్యపూజ్యం విశ్వబంధం విష్ణు శంభో ప్రియం సుధం శివ ప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
భక్తమార్తాండగమనం కారుణ్యామృతబుద్ధం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఆస్మస్పురేశ్వరం దేవం అశ్వశత్రునాశనం ఆత్మశిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. కామేశ్వరం సిద్ధలింగం కేరళ కేర విగ్రహం ఆర్తత్రణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. సంచరస్తంగమేతస్వ ప్రసన్న భగవాన్ శాస్తావస్త మానసే. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రయుద్ధం నమో నమః. అజ్ఞానులు గాని చేసిన సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి దీవించి కరుణించి కాపాడే ఓం శ్రీ హరిహర సుత ఆనంద చిత్త అయ్యా ayyappa. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
జయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం ayyappa మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్య మంగళం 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 శుభ మంగళం. జయ హనుమాన్ జయ హనుమాన్ మారుతి రాజా జయ హనుమాన్ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి.
నెయ్యి అభిషేకం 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 చందనాభిషేకం భస్మాభిషేకం తేనాభిషేకం పన్నీర్ అభిషేకం అలரும் మలரும் అలரும் మలரும் వెల్లన వేజం వెల్లన వేజం వెల్లన వేజం కానే పొన్నం కానే పొన్నం కానే పొన్నం కర్పూర దీపం కర్పూర దీపం స్వామి అప్ప వందోమప్ప Pandala రాజా పంపావాస శబరిగిరీశ ధర్మయాస స్వామి నెయ్యి అభిషేకం ముద్ర టెంకాయ ముద్ర టెంకాయ ఇరుముడి కట్టు చందనాభిషేకం భస్మాభిషేకం తేనాభిషేకం పన్నీర్ అభిషేకం అలரும் మలரும் అలரும் మలரும் వెల్లన వేజం వెల్లన వేజం వెల్లన వేజం కానే పొన్నం కానే పొన్నం.
స్వామిగే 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 స్వామికే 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 ayyappa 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 స్వామికే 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 శబరిమలకు స్వామికే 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 దేవశరణం ayyappa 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 మాలే స్వామికి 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 స్వామికి
స్వామి అప్ప శరణమప్ప శబరిగిరీశ స్వామి మాలే నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం చందనాభిషేకం భస్మాభిషేకం తేనాభిషేకం పన్నీరాభిషేకం అలరం మలరం అలరం మలరం వెల్లన వేజం వెల్లన వేజం వెల్లన వేజం కానే పొన్నం కానే పొన్నం కానే పొన్నం కర్పూర దీపం కర్పూర దీపం స్వామి అప్ప వందోమప్ప పందల రాజా పంపావాస శబరిగిరీశ ధర్మయాస స్వామి
స్వామికి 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 Ayyappa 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 Ayyappa.
స్వామి హరిహర సుతనే స్వామి.